దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన ప్రేమ ఆయన ప్రేమ మన మీద వెల్లడిపరుస్తున్నాడు. యోహాను సువార్తలో చూసినట్టయితే ప్రియమైన వాళ్ళరా, మూడవ అధ్యాయము పదహారవ వచనములో ఆయన ప్రేమ గురించి మనము చూడవచ్చు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ఉంది. లోకం అంటే అర్థం ఏంటంటే, ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తి ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి దేశ ప్రజలు, ప్రతి మానవుడు ఈ లోకం లోకమే అంటారు. అంటే లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే మనుషులని ఒక కవి చెప్పినట్టుగా ఈ లోకమును దేవుడు ప్రేమిస్తున్నాడంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ఆయన ప్రేమిస్తున్నాడు. అయితే ఆ ప్రేమకు గుర్తు ఏంటంటే, అద్వితీయ ఆయన తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే యేసు ప్రభునందు అద్వితీయ కుమారుడు అంటే యేసు ప్రభు. ఆ యేసు ప్రభునందు ఎవరైతే విశ్వసిస్తారో వారందరూ, అంటే ఈ భూమి మీద ఉండేటువంటి ప్రతి మానవుడు నశించి నశించి పోకుండా నిత్య జీవము పొందుతారు. అంటే ఈ లోకంలో గొప్ప బహుమానం ఏంటంటే నిత్య జీవము. ఈ లోకంలో బంగారము కంటే, ఈ లోకంలో వెండి కంటే, ఈ లోకంలో కలెక్టర్ పదవి కంటే, ముఖ్యమంత్రి పదవి కంటే, ప్రధానమంత్రి పదవి కంటే, ఈ లోకంలో సర్వ సంపదల కంటే గొప్ప బహుమానం ఏంటంటే నిత్య జీవము. ఈ నిత్య జీవము ఎవరు మనకు అనుగ్రహిస్తారంటే అది దేవుడు మాత్రమే అనుగ్రహిస్తాడు. ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి లోకంలో ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో వారందరూ నశించిపోకుండా నిత్య జీవాన్ని పొందినట్లు అంత గొప్పగా మనల్ని ప్రేమిస్తున్నాడు. అయితే నిత్య జీవము మనం పొందడానికి అసలు అర్హులమే కాదు. ఎందుకంటే మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ప్రియమైన వాళ్ళరా, రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అంటే మనం అందరం పాపులమే, అయినా కూడా దేవుడు దేవుని యందు విశ్వసించినట్లయితే ఆయన నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. దేవుడు మనల్ని ఎప్పుడు ప్రేమించాడు? మనం మంచివారం అని ప్రేమించలేదు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఏమని సెలవిస్తుందంటే రోమపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అయితే దేవుడు మన ఎడల ఆయన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎట్లా వెల్లడిపరిచాడంటే, మనం ఇంకా పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మన కొరకు చనిపోయాడు. అంటే ఒక మంచివారి కొరకు ప్రాణం ఇవ్వవచ్చు, ఒక మంచివారిని సహాయం చేయవచ్చు. కానీ ఈ లోకంలో మనం ఇంకా పాపులంలోనే పాపంలోనే బ్రతుకుతున్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించాడు, మన కొరకు ఆయన చనిపోయాడు. కాబట్టి అంతకంత ప్రేమించేవారు ఈ లోకంలో ఎవరు లేరు. కాబట్టి దేవుని ప్రేమ ఈ లోకంలో అందరి ప్రేమ కంటే గొప్పది. కాబట్టి దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆమేన్.